వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఆల్ చాట్లో
నెంబర్ 4.
నా లౌడాలో నెంబర్ 4.
హలో.
నెంబర్ 4 వచ్చే ప్రతి ఒక్కడు ఎర్రిపూకే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అందుకే మనం నెంబర్ 4 అన్నా. ఇప్పుడు మన స్క్వాడ్లో ఎవరో ఒకరు నెంబర్ 4 అవుతారు కదా బ్రో.
అంటే అది
అది కాదు బ్రో, ర్యాండమ్గా నేను అన్నది. ర్యాండమ్లో వచ్చే నెంబర్ 4లు. అవో దిగుతున్నారు.
ఒకటిది.
ఒక స్క్వాడ్, ఒకడు కాదు.
ఇదేంటి ఈవెంట్ ఎట్లదా?
అన్ఫాలో కొట్టి స్ప్రెడ్ అవ్వండి. ఈవెంట్ అట్లానే బొక్కలో అంత అంత ఫ్రేమ్ డ్రాప్ పెరుగుతా అంటే ఇంకేడ ఈవెంట్ ఆడు.
Intelligent fellow.
మా పిస్తోల్తోనే చంపేస్తాడంట.
Help!
నిజంగా నేను ఏం చేయాలి రఫీ బ్రో? నైస్.
అయ్యారు. నేను అసలు లేవు.
నాకు పుష్. నాకేకు.
అటు చూడు,
ఎంతుంది?
పెద్దదే.
గన్ ఏదంటావు బ్రో?
ఎట్టబడింది, ఎట్టబడింది. మీ బిల్డింగ్లో ఒకటి పుష్ ఇచ్చిండు.
Thank you.
ఇచ్చిండు ఇచ్చిండు, మాకు గన్ లేదు.
రెండు
ఉన్న పోతలో ఉంటూ అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars.
రెండు స్క్వాడ్లు దిగినాయి ఈడ.
ఏం జంపు మీ ఈ దాంట్లో?
వచ్చే గన్ ఇత్తా.
ఏ గన్ ఉంది? ఏ గన్ లేదు.
నేను ఎత్తుకున్నా.
అయ్యా షార్ట్ గన్లో ఏమో కూడా ఎత్తుకున్నావు.
దా దా, దా, దా. ఆ షార్ట్ గన్ నాకు ఇచ్చేసి క్యారల్ విత్ ఏమో ఇత్తా. ఇట్రా.
దా వదిలే వదిలే.
ఎవడో వస్తాడు. హెల్త్ కిట్ తీసుకొని కిందకు వచ్చి ఆ ముందు బిల్డింగ్లో వాడు దూకిండా?
దూకిండు. అండ్ డైరెక్ట్ కిల్ చేసి
ఇంకే ఇద్దరు ఫుట్ స్టెప్స్ వస్తున్నాయిగా మన బిల్డింగ్లోనా?
పక్క బిల్డింగ్,
ముందు ఇంకున్నారు బ్రో.
పక్క బిల్డింగ్
నేడు వచ్చింది నాకు, వచ్చింది నేడు.
కానీ పట్టుకుని
వచ్చి కూడా ఉండా ఇక్కడ. ఎవరికి చెప్తావో చెప్పుకో.
పోలా అదిరిపోలా.
ముందు నుంచి వాడు వచ్చిండు. అయిపోయినాయి, కొంచెం ముందు రావాల్సింది.
అవన్నీ టైం వేస్ట్ వ్యవహారాలు సార్, నాకు మనకి సరిపోని వ్యవహారం అది.
పెట్టాను ఇక్కడ హీలింగ్స్ ఉన్నాయా? వాడికి గుత్తి పగిలిద్దాగు. ఏడున్నాడో కరెక్ట్గా తెలియదు. మా నా డ్రెస్ అదే
ఒక డౌను.
డ్యామేజ్. నువ్వు ఎక్కడ డౌన్ చేసినావు?
టాపు టాపు వెళ్ళిపో.
ఒకళ్ళు డౌను. నా గ్రైనర్కి చెప్పినగా ఇంకొక్కడున్నాడు, పుష్ చేయొచ్చు. చూసుకో. నువ్వు ఎట్లా వచ్చినావు?
బాగు
ఇయ్యొచ్చుగా టీమ్మేట్లకి. అంకుల్ నీకు
టీమ్మేట్లు రఫీగా అయితే ఇస్తాను కానీ నీకు ఓన్ బ్రో.
రఫ్ అంకుల్ నీకు హీలింగ్స్ ఇస్తుందా?
ఇంకేందా కట్టింది తిరుగుతా.
ఆడ పెట్ట. ఏ నీ ఎంకమ్మ ఒకటి వచ్చి హీలింగ్స్ తీసుకో.
ఉంది ఇక్కడ.
ఇద్దరం చెరువు ఒకటి వదిలినాం, అటు పోతాను.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు. నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
కొడతా.
చిన్నగా తెలుసుకుంటా పోవడం ఎందుకు. నాకు సి బ్లాక్లో కానీ స్టేషన్ బిల్డింగ్ కానీ ఉంటారు. చిన్నగా సీల్ కవర్ చేసుకుంటా స్టేషన్ పోవాలి. కనిపించింది నాకు ఒకడు సెంటర్ బిల్డింగ్లో ఉన్నాడు సి బ్లాక్లో.
ఇక్కడ మార్చి
One down. Centre C బిల్డింగ్స్లో సెంటర్ది
ఇంకా నేను వెనకాతలు వస్తుంది.
అక్కడ ఉన్నారు స్టేషన్ మీద.
ఇంకోలో పోతాను. మూడు బ్లాకుల్లో ఎవడో ఒకడు ఉంటే
ఇది ఆఫ్లైన్ అనుకుంటా. బా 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 గట్టిగా ఇందులో ఎనిమి ఉన్నాడని చెప్పవా బట.
ఏ చెప్పాను.
నాకు అర్థం కాలేదు సార్.
ఎందుకు దూకో, ఎందుకు అయిపోయినారు?
ఆడు చూడు కోతులు చూసినాడు చూస్తున్నారు.
స్టేషన్లో ఉన్నారా?
One down. Backup covery కవరీ కవరీ
వీడు చిన్న డ్యామేజ్.
చూస్తా ఉండు.
ఓకే
రివైవ్ ఇచ్చేసిండు.
ఎల్లకెళ్ళ కాక వస్తాను.
దా రివైవ్ ఇచ్చేసిండు.
రండి రండిరా.
ఏం పండుకున్నావురా తలకాయ లేప. ఏయ్ నాదేంది ఇంత లాగైంది ఇక్కడికి రాగానే? లాగలో కిల్ దొబ్బింది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అటు నుంచి వచ్చారు చూడు మళ్ళీ. సూపర్.
హెల్త్ కిట్ ఉందా?
హెల్త్ కిట్ కావాలనా? కనబడుతున్నారా? ఓపెన్
రఫ్ అంకుల్ డ్రాప్ చేయి హెల్త్ కిట్ ఒకటి.
కిల్ చోరీ. ఇగో నీ స్నేక్. మీకు పాము అయితే ముందుకు పాకాల దొరికింది ఏడే మరి.
ఇక్కడ స్కోపులు ఉన్నాయి కొడతారు.
ఇంతసేపు స్కోప్ లేకుండా రెడ్ ఆడుతూ ఏకేఎం పెట్టి మరి కొట్టాల్సి వచ్చింది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
దానికంటే బాధాకరమైన విషయం.
లాగ్ అవుతుంది చూడండి.
లాగ్ హెవీగా అవుతుంది. నాకు ఇల్లు వచ్చేసింది, నాకు ఇల్లు వచ్చేసింది. వెహికల్
ఎక్కడ?
అదేంది? ఇంకెవడైనా వస్తారా?
మళ్ళీ వస్తావరా?
ఇంకెవడైనా వస్తాడా?
<laughs> ఫామ్లో ఉన్నారండి.
హెవీ లాగ్ ఉందండి.
రాకండి ఎవరు.
నీకు 4x కావాలనా?
కావాలిగా.
దా ఇక్కడ డ్రాప్ చేస్తాను, వచ్చి తీసుకో. ఓ రఫ్ అంకుల్ ఇట్రా వెళ్దాం.
వస్తున్నా. काई स्टार्टिंग में गाल लेके मिला को देता उसको सुकून ले लगा।
రఫీ నాకు ఇచ్చుకొని వచ్చే.
ఇదేంటి?
గ్లిచ్ అయింది. ఫ్రంట్ టైర్ పంచర్ చేసుకోదాంది.
ఏ వెనకాల.
అది కాకుండా ఇంకో బగ్గి.
ఆయన వదిలే బ్రో.
ఓయ్ నువ్వా ఇది?
ఇంకొకటి ఎవడు అన్నాడో చూడు.
అది అది ఈ పెద్ద మనిషి చూసినా
ఇప్పుడు కొట్టమంటే కొట్టరా బ్రో.
ఎక్కడ కొడతాను?
Frame drop. వీళ్ళిద్దరు కాదుగా నేను కొట్టింది.
ఎక్కించి బ్రో, నెంబర్ 4 ఎక్కించుకుంటా.
గట్టిగా అబ్బో డ్రాప్ దగ్గర వెహికల్ రా రఫీ అంకుల్.
వెహికల్ ఉంది చూడు.
అడు పండుకున్నాడు చూసినా?
చూడు ఇందులో ఉండొచ్చు.
గిల్లీ షూట్ వేసుకో పండుకున్నాడు. గిల్లీ షూట్.
అది గిల్లేసి
ఒక్కడే ఒక్కడే.
అక్కడే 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 ఉండు పండబెట్టేదాకా.
నువ్వు కరెక్ట్ చెప్పి.
ఆడ ఎందుకు పండుకున్నాడు అన్న ఆలోచన కూడా లేదు.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేరా మీరు తెలుసుకుంది?
ఏ వెహికల్
దాస్యా
ఆగారు.
ఎక్కడ ఆగారు? ఆగారు. రఫీ దా వెనక్కిరా, రఫీ వెనక్కిరా, నీ
ఏయ్, నీ పడతావు. ప్రతి అంకులు వచ్చి బ్యాక్ వచ్చి బ్యాక్. పడతలే.
దా ఇంకా బయటికి రా.
అయిపోయింది.
వాడు నన్ను అసలు ఆ నుంచి కొట్టిండు పెట్టా
వచ్చాను బయటకు వచ్చి. అదే అర్థం కాలేదు.
మరి.
వాడైతే కాదు, వెనక నుంచి పడ్డదంటావా?
ఆడు కాదు కొట్టింది, వేరే వాడు కొట్టిండు. అసలు ఆ నుంచి కొట్టిండు, అంత ఈజీ స్ప్రే ఎలాగా?
నీ బ్యాక్ సైడ్ చూడు, నీ బ్యాక్ సైడ్ చూడు, నీ బ్యాక్ సైడ్ చూడు.
వీడు ఏదో తేడాగా ఉన్నాడు పెట్ట.
మా పానీ దీని
ఆ స్పెక్టేట్ వస్తే బాగుండు నాకు. నేను డెత్ ప్లే అన్నా చూస్తా, స్పెక్టేట్ వచ్చింది.
కూలింగ్ అది.
వీడు ఒక్కడే ఉన్నాడు పెట్ట. వీడికి రిపోర్ట్ పెడతాగు. Cheating, auto aim, wall hack, no recall.
Hi, నా గేమింగ్ పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే I am Alone gaming వైటీని subscribe చేసుకోండి ఫ్రెండ్స్.